నమస్తే. అయితే ఉగాది రాబోతుంది. ఇప్పుడు ఏ నామ సంవత్సరంలోకి మనం వెళ్తున్నాం? అయితే ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఓవరాల్గా సంవత్సరానికి తగ్గట్టుగా ఎలాంటి మార్పులు, ఎలాంటి ఇవి జరగబోతున్నాయి? ఇప్పుడున్న సంవత్సరానికి తగ్గట్టుగా మంచి ఫలితాలు ఉండబోతున్నాయా, లేదా చెడు ఫలితాలు ఉండబోతున్నాయా, లేదా మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయా అనేది తెలుసుకోవడానికి మనతో పాటు సీనియర్ ఆస్ట్రాలజర్ హేమసుందర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే అండి.
స్వామి, మొత్తానికి ఇప్పుడు ఇరవై నాలుగు ఉగాదికి వస్తున్నాం మనం. అయితే సాధారణంగా అయితే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మనం జనవరి అనేది కాకుండా మనం ఉగాదినే మన తెలుగుకు సంబంధించి తెలుగు సంవత్సరాది అని చెప్పి చూస్తూ వస్తుంటాం.
తెలుగు సంవత్సరాలకి
అయితే ఇప్పుడు నడుస్తున్నటువంటి ఒక ఏదైతే ఉందో శుభకృత్ నామ సంవత్సరం లాగా ఏ సంవత్సరం పేరేంటి, ఏ ఏ పేరు అనేది మనకు మొదలు కాబోతుంది, ఏ సంవత్సరం అంటారు?
అంటే ఈసారి ఉగాది ఏప్రిల్ తొమ్మిది మంగళవారం నాడు వస్తుంది. అంటే చైత్రమాసం, తెలుగు నెలలు ఉంటాయి కదా, చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి నాడు వచ్చేదే ఉగాది అని చెప్తాం. అంటే ఉగాది అంటే సాధారణంగా యుగాది అంటారు, యుగానికి ఆది అంటే ఆది అంటే మొదలని. అంటే యుగం అంటే ఏంటంటే సూక్ష్మ రూపం, స్థూల రూపం రెండు రకాలు ఉంటాయండి. మనకేంటంటే కలియుగం, సత్యయుగం ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా, అది ఒక పెద్ద మహా మహాయుగాలుగా చెప్తూ ఉంటారు. అట్లా కాకుండా సంవత్సరానికి ఏంటంటే రిపీట్ అవుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఒక రాత్రి ఒక పగలు కలుపుకుంటే ఉత్తరాయణం దక్షిణాయనం అంటే రెండు భాగాలుగా ఉంటుంది. ఉత్తరాయణము దక్షిణాయనం ఇట్లా రెండు భాగాలుగా మొత్తం పన్నెండు తెలుగు నెలల్లో వచ్చేది ఉగాది. ఆ ఉగాది నుంచే మనం ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మనం జనవరి ఒకటి అనుకుంటాం, కానీ చాలా చోట్ల మన ఇండియాలో చాలా చోట్ల తెలుగు ఉగాదినే మనం ఉగాదిగా చెప్పుకుంటాం, సంవత్సరంగా చెప్పుకోవాలి లెక్క ప్రకారం అయితే. అది ఉగాదికి ఉన్న ప్రత్యేకత. అలాగే కొన్ని తమిళనాడు వాళ్ళు ఏంటంటే సూర్యమానం ప్రకారం వాళ్ళు ఉగాది జరుపుకుంటూ ఉంటారు. అంటే సూర్యమానం ఏంటంటే సూర్యుడు మేషరాశిలోకి ఎప్పుడు వస్తాడు దాన్ని బట్టి దాని ప్రకారం ఏంటంటే గుడిపడ్వ ఇట్లా చెప్పే పేర్లు పెట్టుకుని చెప్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళు ఏంటంటే సూర్యమానం ప్రకారం చేసుకునే వాళ్ళు ఏంటంటే సూర్యుడు మీనరాశి నుంచి మేషరాశిలోకి ఎప్పుడు వస్తాడని దాన్ని బట్టి వాళ్ళ ఉగాదులని ఆధారపడి ఉంటాయి. సాధారణంగా పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు ప్రతి నెల ఏప్రిల్ నెలలో సూర్యుడు అంటే సూర్యుడికి ఉచ్చరాశి మేషరాశి అనేది మనకి ప్రతి గ్రహానికి నవగ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ఉచ్చరాశి ఉంటుంది కాబట్టి ఆ సూర్యుడు ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు ఎండలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందుకని ఏప్రిల్ నెలలో ఎండలు ఎక్కువ ఉండడానికి కారణం అదే. అది మనకి సూర్యమానం ప్రకారం చెప్పుకునే ఉగాది. ఇక్కడ ఏంటంటే చాలా చోట్ల ఇండియాలో కానీ ఉత్తరాదిలో కానీ మనకి జరుపుకునే పండగ ఉగాదిగా చెప్తూ ఉంటాం. ఈసారి ఆ ఉగాదికి క్రోధినామ సంవత్సరం అని చెప్తూ తెలుగు ఉగాది తెలుగు సంవత్సరాల్లో క్రోధినామ సంవత్సరంగా చెప్తూ ఉంటారండి. అది
అయితే మొత్తానికి క్రోధి నామ సంవత్సరం అంటే దానికి ఉన్న విశిష్టత ఏంటిది? అది కాక క్రోధి నామ సంవత్సరం అంటే దానికి ఉన్నటువంటి ఒక మీనింగ్ ఏమంటారు?
క్రోధి, క్రోధం అంటే ఏంటి?
చెప్పండి? క్రోధం, కోపం.
కోపం.
ఆ సంవత్సరానికి ఉన్న పేరే. ఇప్పుడు గతంలో మనకి శోభకృత్ నామ సంవత్సరం, అంతకుముందు శుభకృత్ నామ సంవత్సరం. శుభం అంటే మంచి, శోభం అంటే మంచి వెలుగు అని చెప్పాలంటే శోభ, ఒక కాంతి అని. ఇట్లా ప్రతి సంవత్సరానికి తెలుగు సంవత్సరాల ప్రభావ దగ్గర ప్రభావ విభవ ఇలా తెలుగు సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఉంటాయి. అరవై సంవత్సరాలకి కూడా రిపీట్ అవుతూ ఉంటాయి. అంటే కొన్ని మంచి సంవత్సరాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందికర పెట్టే సంవత్సరాలు ఉంటూ ఉంటాయి. అంటే మన మహర్షులు ఏం చేశారంటే ఆ సంవత్సరం జరిగే ఫలితాలను కూడా ఒక సంవత్సరం రూపంలో ఒక చిన్న ఒక పేరు పెట్టేసేసి ఆ ఫలితాలు ఎలా ఉండొచ్చు అని చెప్పి పంచాంగకర్తలు రాశారు. పంచాంగం అంటే ఐదు అంగాలతో కూడింది పంచాంగం. దాంట్లో ఈ క్రోధినామ సంవత్సరం పెట్టి పెట్టారంటే క్రోధి అంటే కోపమే కాబట్టి ఈ సంవత్సరం ఏంటంటే కొద్దిగా ఉద్రేక ఉద్రిక్తతలు ఎక్కువగా ఉంటాయి. అటు రాజ్య వ్యక్తులుగా కుటుంబాల పరంగానూ కొంత కొంతమంది రాసులను బట్టి ఉంటాయి. అలాగే దేశ కాల పరిస్థితుల్లోనూ లేకపోతే రాష్ట్రాల ప్రకారం చూసుకున్నా కానీ కొంత ఉద్రిక్త వాతావరణంలోనూ పరిస్థితులు ఉండే అవకాశాలు, అలజడులు, యుద్ధ వాతావరణాలు ఇలాంటివన్నీ నెలకొనడానికి ఆస్కారం ఉంది కాబట్టి మనకి క్రోధినామ సంవత్సరాన్ని బట్టి మనం ఊహించుకోవచ్చు. అదండి.
అయితే మొత్తానికి క్రోధినామ సంవత్సరం కాబట్టి కొంత కోపం కోపంతో కూడినటువంటి ఒక పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పి చెప్తాను. అంటే ఇది అన్ని రాసుల వాళ్ళకి కూడా వర్తిస్తుందంటారా, లేదంటే కొన్ని రాసులు మాత్రమే ఇవి వర్తించ?
అంటే రాసుల ప్రకారంగా వ్యక్తిగత జాతకాలను బట్టి ఆధారపడి ఉంటుంది. రాసుల ప్రకారం పన్నెండు రాసులకి చెప్పాలంటే, కానీ దేశ రాష్ట్రాలకి లేకపోతే దేశాలకి చెప్పాలనుకున్నప్పుడు అక్కడ అలజడులు కానీ, మత కలహాలకు కానీ, లేకపోతే యుద్ధ వాతావరణం, దేశాలకి దేశాలకి మధ్య యుద్ధ వాతావరణం కానీ కొంత ఉద్రిక్తత ఉండే అవకాశం అయితే కలుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ఏంటంటే మంగళవారం నాడు ఏప్రిల్ తొమ్మిదో తారీఖు మంగళవారం వచ్చింది. మంగళవారం వచ్చింది కాబట్టి మంగళవారంకి అధిపతి కుజుడు కాబట్టి నవనాయక ఫలితాలు అంటారు, రాజు కుజుడిగా చెప్తూ ఉంటారు. అలా చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి అగ్ని భయము, అలాగే ఆ అస్త్రశస్త్రాల వల్ల భయ భయాందోళనలు, కుజుడి ప్రభావం కూడా ఆ రాజుగా చెప్తున్నాం కాబట్టి కుజుడు అగ్రెసివ్ ప్లానెట్, ఉద్రేక స్వభావమైన ప్లానెట్ కాబట్టి ఆ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే పంటలు తగ్గడం కానీ, వర్షాలు తక్కువగా ఉండటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. అదే పాలకుల మధ్యలో కూడా కలహాలు, ఒకరినొకరు కూలదోసే ప్రయత్నాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ రాజు మనకి అనుకున్నాం కాబట్టి కుజుడు రాజుగా వచ్చాడు కాబట్టి అట్లా. అలాగే యుద్ధ వాతావరణం నెలకొనే అవకాశాలు అయితే ఉంటాయి. అలా రాజు ప్రకారం చెప్పుకుంటే అలా ఉంటుంది. తర్వాత మంత్రిగా శనీశ్వరుడికి ఈసారి మనకి ఆ శనిగ్రహానికి లభించింది కాబట్టి ఇక్కడ వర్షాలు తక్కువై పంటలు ఉత్పత్తులు తగ్గడం కానీ ఇవన్నీ ఆ శని ప్రభావం వల్ల జరుగుతూ ఉంటాయి. ఏ పని తలపెట్టినా కానీ నిదానంగా జరగటం కాబట్టి మంత్రి శని కాబట్టి నిదానంగా జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంత్రాంగం విషయంలో కానీ, పాలనాపరమైన డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మందగించడం కానీ ఇలాంటివన్నీ ఈ శని ప్రభావం జరుగుతూ ఉంటాయండి.
అలాగే కొంత రోగాల బాధలు కానీ, ప్రజలు కొంత ఇబ్బందులు పడటం కానీ, నరాల సంబంధమైన సమస్యలు రావటం కానీ, ఇలాంటివన్నీ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అలాగే మానవ ప్రాణాలకి హాని కలగటం కానీ, ధన నష్టాలు కానీ, ఈ శని ప్రభావం, శని మంత్రిగా శని గాని చెప్తున్నాం కాబట్టి నవనాయకుల ఫలితాలు చెప్పినప్పుడు అదా.
అవును.
తర్వాత అండి సేనాధిపతి, సేనాధిపతి కూడా మనకి ఏమవుతుంది, శని వచ్చాడు. అలాగే అంటే సైన్యం నశించడం కానీ యుద్ధ వాతావరణంలో, లేకపోతే ఒక మన సైన్యం ఎందుకు అనుకుంటున్నాం, రాజుల కాలంలో రాసుకున్న పంచాంగాలు కాబట్టి అలా అలా చెప్తూ ఉంటారు. ఇప్పుడు సైన్యం అంటే ఏంటంటే పార్టీలకు పరంగా చూసుకునే కార్యకర్తలకి నష్టం వాడటం వాటిల్లటం కానీ, అది అటు పార్టీలో కానీ ఇటు పార్టీ రెండు పార్టీల్లో కూడా ఆ నాయకులు కలహించుకోవడం వల్ల కార్యకర్తలు కూడా వాళ్ళకి ఇబ్బందులు పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి.
అవును.
అదండి. తర్వాత అర్ఘ్యాధిపతి అంటే వర్షాలు సామాన్యంగా ఉంటాయి కాబట్టి అర్ఘ్యాధిపతి వల్ల అది కూడా అర్ఘ్యాధిపతి కూడా శని అయ్యాడు. ఆహార ధాన్యాలకి కొంచెం కొరత ఉంటుంది, ధరలు పెరగటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
ఎప్పుడైతే కొరత ఉంటుందో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ధరలు పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
అది కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే, అంటే ఇక్కడ ఏమవుతుందంటే అర్ఘ్యాధిపతి కూడా శని అన్నాం కాబట్టి నల్లటి వాటికి డిమాండ్ పెరుగుతుంది. నల్ల భూములకి మంచి రేట్లు రావడం కానీ, నల్ల ధాన్యాలకి మంచి గిరాకీ రావడం కానీ, మినుములు కానీ వీటికి మంచి గిరాకీ రావడం కానీ, వీటికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
మనం పాడి పంటల పరంగా చూసుకున్నా కానీ తెలుపు వర్ణం కాకుండా కొంత బ్రౌనిష్గా ఉండే పంటలు ఎక్కువగా పండటం కానీ అలాంటి ఎంపిక చేసుకోవడం అనేది రైతు వారీగా చూసుకుంటే.
ఉమ్.
అలాగే మినుము పంటలు వేసేవాళ్ళు కూడా మినుములకి ఉత్పత్తికి మినుములకి ధర మంచి ధర లభించడం కానీ, అలాగే నల్ల నువ్వులకి ధర పెరగడం కానీ ఇలాంటివి జరుగుతాయి. ఆ అవకాశం అయితే ఉంది. అలాగే మేఘాధిపతి కూడా శని అయ్యాడు ఈ సంవత్సరం.
ఉమ్.
అలా చూసినప్పుడు వర్షాల పరంగా ఇబ్బందులు అని చెప్పాం, వర్షాభావ పరిస్థితులు నెలకొంటాయి. అలాగే వర్షాలు పడినప్పుడు అతివృష్టి ప్రమాదాలు, వరదలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
అలాగే అక్టోబర్ నవంబర్కి తుఫాను బాధలు, పంట నష్టం ఇవన్నీ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. శని ప్రభావమే ఎక్కువగా మేఘాధిపతి కాబట్టి. అలాగే చలి చలి జ్వర బాధలు కానీ, ఆహార ధాన్యాల కొరత, ఆడ వ్యాధులు ప్రబలటం ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం తలెత్తే అవకాశం అయితే ఉంది. అలాగే పూర్వసస్యాధిపతి చంద్రుడు కింద వచ్చాడు కాబట్టి, చంద్రగ్రహానికి వచ్చింది కాబట్టి ఇది జలధాన్యాలు మాగాణి పంటలు బాగా ఫలిస్తాయి.
ఉమ్.
మాగాణి కూడా మంట పంటలు బాగా పండటానికి అవకాశం అయితే ఉంది. అలాగే వృక్ష జాతులు బట్టి అంటే పండ్లు పండ్లు ఎక్కువగా కాయటం కానీ అవి జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
తర్వాత చింతపండు కానీ మామిడి పండ్లు కానీ వీటికి చాలా బాగుండే అవకాశం అయితే ఉంది.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే గోధుమలు కానీ జొన్నలు కానీ వీటికి డిమాండ్ అయితే ఉంటుంది, బాగా ఉంటుంది.
ఉమ్.
తర్వాత అపర సస్యాధిపతి ధాన్యాధిపతి కుజుడు వచ్చాడు కాబట్టి అంటే ముళ్ళు గల ధాన్యాలకి డిమాండ్ ఉండటం కానీ, కందులు, బొబ్బర్లు, మిర్చి, అలాగే ఎరుపు ధాన్యాలు, ఎర్రని భూములు మంచి ఫలవంతంగా ఉంటాయి అని మన పంచాంగకర్తలు రాశారు. ఆహార ధాన్యాలు కూడా ధరలు పెరుగుతూ ఉంటాయి. ధరలు బాగా పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. తర్వాత రసాధిపతి గురువు కాబట్టి బంగారము, వెండి, నెయ్యి, పట్టు వస్త్రాలు, పత్తి, బెల్లం, పంచదార, చెరకు ఇలా వస్త్రాలకి కొంత ధరలు తగ్గి ప్రజలకు అందుబాటులో ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. బంగారం ధరలు తగ్గడానికి అవకాశం ఉందని మన పంచాంగకర్తలు ఈ సంవత్సరం రాశారు. ఎందుకంటే గురు ప్రభావం కొంత ఉంది కాబట్టి. తర్వాత నీరసాధిపతి కుజుడు కాబట్టి పుష్పవృక్షాలు కానీ ఫలవృక్షాలు కానీ మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. అలాగే మిర్చి, పొగాకు, ఇనుము, ఉక్కు, యంత్ర పరికరాలు వాటికి ధరలు పెరిగే అవకాశాలు కూడా కొంత ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ నవనాయక ఫలితాలు చూసుకున్నప్పుడు కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. రాజకీయ పరంగా చూసుకుంటే చాలా అస్థిరత్వం అనేది ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కడ చూసుకున్నా కానీ, అటు కేంద్రంలో చూసుకున్నా, రాష్ట్రాల పరంగా చూసుకున్నా కానీ కొంత భయాందోళనలో ఎవరన్నా వచ్చి మనల్ని వెన్నుపోటు పొడుస్తారా అనే పరిస్థితులు అయితే ఈ సంవత్సరం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది.